Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Right, easy సినిమాలో మనము థియేటర్ మూవీస్ కంటిన్యూగా చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. సో మధ్యలో ఒక చిన్న గ్యాప్లో మన ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి కంటిన్యూగా నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ని క్రియేట్ చేయాలనే ప్రాసెస్లో సెటిల్మెంట్ గంగిరెడ్డి అని ఒక వెబ్ సిరీస్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దగ్గర దగ్గర ఫైవ్ టు సిక్స్ ఎపిసోడ్స్ మనము షూట్ కూడా చేయడం జరిగింది. సో ఆ సెటిల్మెంట్ గంగిరెడ్డి ఈ కమింగ్ ఈ మార్చిలోనే రిలీజ్కి సిద్ధమైపోతుంది వెబ్ సిరీస్. సో దానికి సంబంధించిన ట్రైలర్ కటింగ్ అవి ఈరోజే రమణ స్టార్ట్ చేయడం జరిగింది. So trailer release, trailer launch everything అన్నీ ఈ నెలలోనే ఉంటాయి. రిలీజ్ కార్యక్రమాలు సెటిల్మెంట్ గంగిరెడ్డి రిలీజ్ కార్యక్రమాలు స్టార్ట్ అయిపోయాయి. సో లైన్ బై లైన్ మీకు ఎపిసోడ్స్ అన్నీ రిలీజ్ స్టార్ట్ అయిపోతున్నాయి. సో దాంట్లో చేసిన ఆర్టిస్టులు కావచ్చు అండ్ టెక్నీషియన్లు కావచ్చు, కొంచెం రమణాకి కమ్యూనికేషన్లోకి వచ్చేసేయండి. సో మీరు ట్రైలర్ లాంచ్ ప్రాసెస్ కావచ్చు, ఎవ్రీథింగ్ అంతా టీమ్ డెసిషన్ తీసుకొని, so Rocky and Anand and Ramana, Sarpa వీళ్ళందరూ కాంబినేషన్లో ఎలా ప్లాన్ చేస్తే బాగుంటుంది అనేది టీం అంతా డిస్కస్ చేసుకోండి. ఫైనల్గా మనము రిలీజ్ ప్రాసెస్ ఎలా చేయాలి అంటే అనేది ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే నేను ఇక్కడ రిలీజ్కి నేను ఉండే పరిస్థితి కాదు, పల్లెటూరులో ఉన్నాను నేను, వేరే చిన్న హౌస్ కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ కన్స్ట్రక్షన్ పరంగా నేను కొంచెం దూరంగా ఉన్నాను సిటీకి. సో కాకపోయినా ఈసీలో ఇవి వెబ్ సిరీస్ కంటిన్యూ రిలీజ్లు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే దాని తర్వాత లైన్ బై లైన్ బండ్లా రిలీజ్ ప్లానింగ్ ఉంది. అండ్ క్రేజీ సీఎం, దానికి టైటిల్ కూడా మార్చడం జరుగుతుంది. క్రేజీ సీఎం వర్కింగ్ టైటిల్తో మనము ఆ సినిమా రిలీజు. దాని తర్వాత ఎప్పటి నుంచో నేను ఒక ఆల్రెడీ షూట్ కంప్లీట్ అయిపోయిన ఒక ప్రాజెక్ట్ ఉంది అని చెప్పేసి చెప్తున్నాను కదా, ఆ ప్రాజెక్టు కూడా మనకు పోస్ట్ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇవన్నీ థియేటర్ మూవీస్ని పెట్టుకొని మనము వెబ్ సిరీస్ మనము రిలీజ్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే మనం థియేటర్ మూవీస్ రిలీజ్కి స్టెప్ బై స్టెప్ వెళ్ళిపోవచ్చు. సో దాంట్లో చేసిన ఆర్టిస్టులు కావచ్చు, థియేటర్లో మూవీస్లో చేసిన ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కావచ్చు, అండ్ వెబ్ సిరీస్లో సెటిల్మెంట్ గంగిరెడ్డి వెబ్ సిరీస్లో చేసిన ఎస్పెషల్లీ మన ఫ్యామిలీ మెంబర్స్ మన రత్నా గారు కావచ్చు, సాయి, మా వెంకీ, గండా డిస్ట్రిబ్యూటర్ వెంకీ అండ్ చాలామంది ఫ్యామిలీ మెంబర్స్ దాంట్లో చేస్తున్నారు, నంబర్ ఆఫ్ క్యారెక్టర్స్ చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరూ పబ్లిసిటీ ప్రాసెస్లో అందరూ పాల్గొని so సెటిల్మెంట్ గంగిరెడ్డి web series రిలీజ్ని విజయవంతంగా కంప్లీట్ చేయాలి. ఓకేనా? ఈ బాధ్యతలన్నీ మీకే అప్పచెప్తున్నాను ఈసీ ఫ్యామిలీ మెంబర్స్కి. సో ఎంజాయ్ చేయండి. Settlement Gangireddy web series release works start అయిపోయాయి. సో లైన్ బై లైన్ మీకు అప్డేట్లు వస్తూనే ఉంటాయి. ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుంది, ఏంటి, ఏ ఎపిసోడ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఏంటి అనేది, ఎలా రిలీజ్ అవుతుంది, ఎవ్రీథింగ్ అన్నీ మీకు అప్డేట్ ఇవ్వడం కంటిన్యూగా ఈసీలో ఉంటుంది. ఓకేనా? సో మీరు కూడా ఎవరైనా కూడా మన ఫ్యామిలీ మెంబర్స్ ఈసీలోకి రావాలి, ఈసీలో వర్క్ చేసుకోవాలి, ఈసీలో అఫిషియల్ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోయి నెంబర్ ఆఫ్ ప్రాజెక్టులకు వర్క్ చేసుకోవాలనుకుంటే లక్షణంగా ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి హ్యాపీగా ఎంటర్ అయిపోవచ్చు. ఎలా మెంబర్షిప్ తీసుకోవాలి ఏంటి అనేది సో ఇమ్మీడియట్ నాకు మెసేజ్ చేస్తే నేను గైడ్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్గా మీరు ఏం చేస్తారంటే నేను ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి ఈసీలో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నా సార్, ఆర్టిస్ట్గా కావచ్చు, రైటర్గా కావచ్చు, అండ్ డైరెక్షన్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈసీ పర్మనెంట్ డైరెక్టర్స్గా కావచ్చు, ఎలా తీసుకోవాలని మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్తో ఉన్న స్పెషల్ వీడియోని మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. సో ఈసీ రూల్స్లో హ్యాపీగా ఈసీలో మెంబర్షిప్ తీసుకొని లైఫ్ లాంగ్ ఈసీ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోండి. ఓకేనా? సో మీరు ఈసీ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఉన్నంత వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. రూల్స్ బ్రేక్ చేస్తేనే problem. So my dear family members, లక్షణంగా ఈసీ అఫిషియల్ ఫ్యామిలీ మెంబర్గా ఎంటర్ అయిపోయి ఈ cinema so extraordinary theatre movie ప్రాజెక్ట్స్కి, different different experimental ప్రాజెక్టులకి హ్యాపీగా ఎంటర్ అవ్వండి. Thank you so much. And ఈ సినిమా వాట్సాప్ నెంబర్ నోట్ చేసుకోండి, seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో ఈ సినిమాలో మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నాను, ఆర్టిస్ట్ అయితే ఆర్టిస్ట్, రైటర్ అయితే రైటర్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ అయితే డైరెక్షన్ డిపార్ట్మెంట్, లేదంటే ఈసీ పర్మనెంట్ డైరెక్టర్ అయితే ఈసీ పర్మనెంట్ డైరెక్టర్ మెన్షన్ చేయండి, నేను డీటెయిల్స్ పంపిస్తాను. ఓకేనా? So my dear family members, settlement Gangireddy release సన్నాహాలు మొదలైపోయాయి. Thank you and love you all. Me Varanasi Surya. Thank you.